దాశరధీ శతకం 37వ పద్యం. జుర్యదమీ కథామృతము జుర్యదమీ పద కంజతోయమున్ జుర్యద రామనామమున జొప్పిలుచున్న సుధారసంబు నే జుర్యద జుర్రుజుర్రున రుచుల్ కనువారి పదంబు గూర్ప వేతర్రుల తోడి పొత్తిడక దాశరథి కరుణాపయోనిధి. ఓ రామ, నీ కథననే విని నీ పాదపద్మములను కడిగిన నీటిని తాగెదను. నిత్యము నీయందే భక్తి నిలిపి నీ లీలయందే నా ధ్యాస నుంచి నీ భక్తులతోనే నాకు సహవాసమునర్చుము. దాశరథి కరుణాపయోనిధి. 38వ పద్యం. ఘోర కృతాంత వీర భటకోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోది వికుంఠ మందిర ద్వార కవాట భేది నిజదాస జనావళికెల్ల ప్రొద్దుని తారకనామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. భావం: నీ నామ మహాత్మ్యమే యమభటులను పారదోలి పిశాచ ఆకారం కలిగిన దరిద్రతను పారద్రోలి నిన్ను నిత్యము జపించు వారికి వైకుంఠ ద్వారమును తెరిపించును. అట్టివారిచే యమభటులు కూడా భయకంపితులగుదురు. దాశరథి కరుణాపయోనిధి. 39. విన్నపమాలకింపు రఘువీర నహి ప్రతిలోకమందు నాకన్న దురాత్ముడున్ పరమకారుణికోత్తమ వేల్పులందరినీ కన్న మహాత్ముడున్ పతిత కల్మష దూరుడు లేడు నాగద్వన్నుత నీవే నాకు గతి దాశరథి కరుణాపయోనిధి. ఓ రామ, నా విన్నపం శ్రద్ధగా విను. ముల్లోకాలు గాలించినా నా వంటి పాపాత్ముడు లేడు. దేవతలలో నీ వంటి దైవం లేడు. పాపాత్ముడైన నా పాపములను పోగొట్టి నీ సన్నిధిని చేర్చుకొనమ్ము. అలాంటి దైవం నీవే. దాశరథి కరుణాపయోనిధి. 40వది. పెంపున తల్లివై కలుషబృంద సమాగమ ముందకుండ రక్షింపను తండ్రివై మెయ్యి వసించు దశేంద్రియ రోగముల్ నివారింపను వెజ్జవై కృప గురించి పరంబు తిరంబుగాగా సత్సంపదలియ్య నీవే గతి దాశరథి కరుణాపయోనిధి. నీవే నాకు తల్లివి, తండ్రివి, వైద్యుడవు, సర్వము నీవే అయి నన్ను నీ సన్నిధికి చేర్చుకోము. నన్ను పోషించుటలో తల్లిగా, చెడు సాహవాసముల నుండి రక్షించు తండ్రిగా, దేహమునందలి ఇంద్రియ నిగ్రహమును కలిగించు వైద్యుడిగా నాకు నువ్వే దిక్కు. దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్.